Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. నకిలీ ఆస్తి పత్రాలను గుర్తించడము ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో చాలా కీలకంగా మారిపోయింది. ప్రస్తుత డిజిటల్ యుగంలో నకిలీ పత్రాలను సృష్టించడం చాలా సులభమైపోయింది. ఇది ప్రాపర్టీ కొనాలనుకునే వారికి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. దీనివల్ల న్యాయ సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇది న్యాయ వ్యవస్థకు కూడా తీవ్రమైనటువంటి సమస్యలుగా తయారు కాబోతోంది. అసలు నకిలీ పత్రాలు అంటే ఏంటి, వీటిని ఎలా గుర్తించాలి, ప్రాపర్టీ కొనేవారికి వీటి నుండి వాళ్ళు ఎలా బయటపడాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కాలంలో, ఈ డిజిటల్ యుగంలో డాక్యుమెంట్స్ని ఫ్యాబ్రికేట్ చేయడం అనేది వివిధ రకాలుగా జరుగుతోంది. ఇప్పుడు ఒక డాక్యుమెంట్ ఉంది, దాని మొత్తాన్ని మళ్ళీ Fake Document క్రియేట్ అవుతోంది. అంటే ఒక సేల్ డీడ్ ఉందనుకోండి, డూప్లికేట్ సేల్ డీడ్గా తయారు చేస్తున్నారు, లేదా ఒక ఒరిజినల్ డాక్యుమెంట్ని ఆల్టర్ చేస్తున్నారు, దానిలో డిఫరెంట్ ఆల్టరేషన్స్ అన్ని చేసేస్తున్నారు, లేదా సిగ్నేచర్స్ని ఫోర్జరీ చేస్తున్నారు. ఇలాంటి వాటి అన్నింటినీ ఫాల్స్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్గా గుర్తించడం జరుగుతుంది. ఉదాహరణకి Aadhaar card, passport, PAN card, driving లైసెన్సులు, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్, ఒక్కటేంటి ప్రతి దాన్ని ఫేక్గా క్రియేట్ చేస్తున్నారు, దాన్ని చలామణిలోకి తీసుకొస్తున్నారు. అవే కాకుండా ఇక సేల్ డీడ్స్, ప్రాపర్టీకి సంబంధించినటువంటి సేల్ డీడ్స్ కానీ ఇతర ట్రాన్స్ఫర్ డీడ్స్ ఏవైనా సరే వాటన్నింటిని కూడా ఫేక్గా క్రియేట్ చేయడం మొదలవుతోంది. దీనివల్ల ఏమవుతోందంటే ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు చాలా ఇరకాటంలో పడుతున్నారు, చాలా నష్టపోతున్నారు. ఒక ప్రాపర్టీ కొనాలంటే లక్షలు కోట్ల విలువ పలుకుతోంది. సో అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక్కసారి కొనుక్కునే ఆ ప్రాపర్టీ ఏదైనా పొరపాటు ఇలాంటి Fake Documents వల్ల వాళ్ళు ఇరకాటంలో పడ్డారు అంటే వాళ్ళ జీవితమే ఒక సమస్య వలయంలో పడిపోతుంది. ఇది ఆస్తి కొనుక్కునే బయ్యర్స్కే కాదు, ఇన్వెస్టర్స్ కూడా తలనొప్పిగా మారింది. అసలు ఇది నకిలీ డాక్యుమెంట్ అని ఎలా గుర్తించాలి, ఆ డాక్యుమెంట్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం పెట్టిన పెట్టుబడి వృధా కాకుండా ఉండాలంటే, చట్టపరమైనటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే, భవిష్యత్తులో ఆ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి తలనొప్పి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనే విషయాలు అందరికీ తెలిసి ఉండాలి. మనము ఆస్తి కొనకపోయినా పర్వాలేదు, కొనుక్కునేవారు ఆర్థికంగా కానీ చట్టపరమైనటువంటి ఇబ్బందుల్లో పడకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరికి వీటి గురించిన అవగాహన ఉండాలి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, ఏ ప్రాపర్టీ అయినా కొనే ముందు చూసేది ముందుగా ప్రాపర్టీ ఓనర్షిప్. ఈ ఓనర్షిప్ కరెక్ట్గా ఉండటం వల్లే ఆ సెల్లర్కి ఆ ప్రాపర్టీని అమ్మే హక్కు ఉంటుంది. అయితే ఈ ఓనర్షిప్ నకిలీనా జెన్యూనా అని ముందు తెలుసుకోవాలి. ఎలా? ఆ ప్రాపర్టీ ఏ ఏరియాలో ఉందో అక్కడ ఎస్ఆర్ఓ అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో సర్టిఫైడ్ కాపీ తీసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ టైటిల్ డీడ్ అఫీషియల్గా రిజిస్టర్డ్ అయ్యి ఉంది అనేది అర్థమవుతుంది. ఇది మనం ఆన్లైన్లో కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఇక రెండోది, టైటిల్ డీడ్ క్లియర్ అయిన తర్వాత ఓనర్ పేరు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. సపోజ్ ఆ ప్రాపర్టీని ఇది వరకు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం అంటే గిఫ్ట్ డీడ్ చేయడము లేదా sale deed చేయడం ఏదైనా చేస్తున్నారనుకోండి, ఓనర్షిప్ టైటిల్ మారిపోతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ పాత సేల్ డీడ్ని తీసుకొచ్చి ఆ టైటిల్ని ఇక్కడ ఓనర్షిప్ టైటిల్ని రెండు చూసుకొని మ్యాచ్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ ప్రాపర్టీ ఓనర్ పేరు కన్ఫర్మ్ అవుతుంది, ఈ ప్రాపర్టీ ఇతని పేరుతోటే ఉంది అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇక మూడోది, ఆ ప్రాపర్టీ పైన లోన్స్ కానీ మార్టిగేజ్ కానీ ఏమైనా ఉందా లేదా అని చూసుకోవాలి. ఆ ప్రాపర్టీ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలో ఉందా అనేది కూడా చూడాలి. అంటే కోర్ట్ అటాచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అనే విషయాలు కూడా ముందే కన్ఫర్మ్ చేసుకోవాలి. దీనికోసము ఈసీ తీయించాలి. ఈసీ అంటే ఎన్కంబ్రాన్స్ సర్టిఫికేట్. ఈ ఈసీ వల్ల ఏమవుతుందంటే తన ఒరిజినల్ నేమ్ మాత్రమే ఉంటుంది. అంటే సెల్లర్ చూపించినటువంటి డాక్యుమెంట్లో ఉండేటువంటి పేరు ఈ ఈసీలో ఉండేటువంటి కరెంట్ ఓనర్ పేరు ఒకే రకంగా ఉన్నాయా లేదా అనేది, ఈ రెండు ఒకటిగానే ఉండాలి. అంటే ఇంటి పేరు కానీ స్పెల్లింగులు కానీ అన్ని కరెక్ట్గా ఉండాలి, మ్యాచ్ అవ్వాలన్నమాట. ఒకవేళ ఏదైనా స్పెల్లింగ్ మారినా ఇంటి పేరు మారినా ఏదైనా కూడా అతను చూపించిన డాక్యుమెంట్ Fake Document అనేది మనకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇక సెల్లర్ ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ డీటెయిల్స్ ఏదో ఒకటి ఆ సేల్ డీడ్లో కూడా మెన్షన్ చేసి ఉండాలి. అవి మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ సెల్లర్ జీపీఏ హోల్డర్ అయి ఉన్నాడు అనుకోండి, ఆ జీపీఏ డాక్యుమెంట్ సరైనదేనా కాదా, అది రిజిస్టర్డ్ డాక్యుమెంటా కాదా అనేది చూడాలి. దానిలో ఇద్దరి సంతకాలు అంటే జీపీఏ ఇచ్చిన వ్యక్తి తీసుకున్న వ్యక్తి ఇద్దరు సంతకాలు ఉన్నాయా లేదా, విట్నెస్ సంతకాలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. రిజిస్టర్డ్ అది ఒకవేళ రిజిస్టర్డ్ జీపీఏ కాదనుకోండి, అప్పుడు దాన్ని లీగలీ బైండింగ్ డాక్యుమెంట్ అనరు. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక సేల్ డీడ్లో ప్రాపర్టీ డీటెయిల్స్ చెక్ చేసుకోవాలి. మీరు చూసిన ప్రాపర్టీని ఈ ప్రాపర్టీ డీటెయిల్స్తో మ్యాచ్ చేసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఇద్దరు విట్నెస్ సంతకాలు ఉండాలి. అది ఉన్నదా లేదా అనేది చూసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా అది ఫేక్ డాక్యుమెంటే. ఎందుకంటే యాజ్ పర్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఇద్దరు సాక్షులు తప్పనిసరి. ఇక మీరు కొనాలనుకుంటున్నటువంటి ప్రాపర్టీకి బిల్డింగ్ అప్రూవల్ ఉందా, బిల్డింగ్ ప్లాన్ ఉందా, బిల్డింగ్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఉందా, బిల్డింగ్ స్ట్రక్చరల్ ఇంజనీర్ సర్టిఫై చేసింది ఉందా, బిల్డింగ్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉందా, సో ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. వీటన్నిటికీ ఏంటంటే మున్సిపల్ అథారిటీస్ దగ్గర రికార్డ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక property tax payments, electricity bill payments, water charges payments ఇవన్నీ కూడా ప్రాపర్గా క్లియర్ అయ్యాయా లేదా అనేది కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కన్సర్న్ అథారిటీస్ దగ్గర ఉంటాయి కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకోవడానికి ఈజీగా అవకాశం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ చూసుకున్న తర్వాతనే సేల్ అగ్రిమెంట్లోకి ఎంటర్ అయితే సమస్యలు రావు. లేదంటే అగ్రిమెంట్లోకి ఎంటర్ అవ్వడము, దానిలో ఒక టోకెన్ అమౌంట్ ఇవ్వడము, మళ్ళీ వాళ్ళు సరిగ్గా ప్రాపర్టీ ఏదో లిటిగేషన్లో ఉందనుకోవడము, మళ్ళీ అది కోర్టు దాకా రావడము, కోర్టు మీద బర్డన్లు పెరగడము, ఇవన్నీ ఏంటంటే మీరు ఆర్థికంగా నష్టపోతారు, కోర్టు న్యాయ వ్యవస్థ మీద కూడా ఓవర్ బర్డన్ అయిపోతుంటుంది. కాబట్టి ఇవన్నీ ఇలాంటి సమస్యలన్నీ జరగకుండా ఉండాలి అంటే వీటన్నిటిని మనం స్క్రూటినీ చేసుకుంటూ వచ్చామంటే ఏ సమస్య ఉండదు కదా.
ఈరోజు మంచి మాట. చెడు చేసేవాడి కన్నా చెడును చూస్తూ నోరు మెదపని వాడి వల్లే ప్రపంచానికి చాలా ప్రమాదకరం.
సో వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.